వెంటనే బ్రహ్మాది దేవతలందరూ కూడా అక్కడ ప్రత్యక్షమయ్యారు. సీతమ్మ ఎప్పుడైతే అగ్ని ప్రవేశం చేసిందో అప్పుడే అక్కడికి వచ్చేసారు. బ్రహ్మదేవుడు, రుద్రుడు అందరూ వచ్చి రామచంద్రమూర్తిని అడిగారు, రామచంద్ర, సీతమ్మను అగ్నిలోకి ప్రవేశం చేయమని ఎలా చెప్పగలిగేవయ్యా? అసలు నీ నోరు ఎలా వచ్చిందయ్యా సీతమ్మను అగ్ని ప్రవేశం చేయమనడానికి అని బ్రహ్మాది దేవతలందరూ కూడా అనేక విధాలుగా శ్రీరాముడితో మాట్లాడుతూ వచ్చారు. ఇంతలోపు సీతమ్మ వచ్చారు కదా, ఈ విషయం అంతా కూడా నాకు కూడా తెలుసు. త్రికరణ శుద్ధిగా నేను నమ్ముతున్నాను, సీతా మహాసాధ్వి మహాపతివ్రతని చెప్పి నేను నమ్ముతున్నాను. కానీ లోకానికి తెలియాలి సీతమ్మ ఎంత గొప్పదో, సీతమ్మ ఎంత పతివ్రత కలిగినటువంటిదో, మహాపాతివ్రత్యం కలిగినటువంటిదో లోకానికి తెలియాలని ఇలా చేశాను అని చెప్పి చెప్పాడండి. ఇంకా అందరు కూడా తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత బ్రహ్మదేవుడు, నువ్వు మామూలు వ్యక్తివు కాదయ్యా, నువ్వు శ్రీమన్నారాయణుడు అని చెప్పి ఆ యొక్క రాముడికి చెప్పడం మొదలుపెట్టారు. అంతా విన్నాడు. బ్రహ్మదేవుడు అంటాడు, రామచంద్ర, ఎందుకయ్యా ఇలాగ నటిస్తావు? నువ్వు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివి. నీ యొక్క నాభి కమలం నుంచి నేను పుట్టాను. నేను పుడితే నేను ఈ అఖండ భూమండలాలను కూడా సృష్టించాను. అండజములు, పిండజములు, స్వేదజములు, ఉద్భజములు, ఈ పద్నాలుగు లోకాల్ని కూడా భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోక, అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల మున్నగు లోకాలన్నీ కూడా నీ లోపల నుంచి వచ్చి నేను సృష్టించానయ్యా, నువ్వు శ్రీమన్నారాయణుడు అని చెప్పి బ్రహ్మదేవుడు కీర్తించాడు. ఈయనంటారు, ఏమో నాకు అదైతే ఏమీ తెలియదు, నేనైతే దశరథ మహారాజు కుమారుణ్ణి, కౌసల్య గర్భములో జన్మించాను అని చెప్పి సామాన్యమైనటువంటి మానవుడి వలె మాట్లాడతాడు. ఇంకా ఆయనకి ఎవరు చెప్పగలుగుతారండి? వెంటనే రుద్రుడు వచ్చాడు. సరేనాయనా, అలాగే కానీ కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒక మాట ఇచ్చావు ఈ యొక్క అవతారాన్ని స్వీకరించినప్పుడు. ఏమిటన్నావంటే పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని పరిపాలన చేస్తాను, రాక్షస సంహారము చేస్తాను, ఈ ధర్మం అంటే ఏమిటో అఖండ మానవాళికి తెలియపరుస్తాను, రామో విగ్రహవాన్ ధర్మ అన్నటువంటి చందముల లోకానికి చూపిస్తానన్నావు. ఆ విధముగా పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని పరిపాలించిన తర్వాతే నువ్వు నీ అవతారాన్ని విసర్జించి మరలా రా పైకని చెప్పి ఎవరు చెప్పారు? రుద్రుడు చెప్పాడు, శివుడు చెప్పాడు అనమాట. అప్పుడు కూడా సరేని చెప్పి అన్నాడు. వెంటనే స్వర్గం నుంచి దశరథ మహారాజు స్వయంగా వచ్చాడండి. అక్కడికి వచ్చి ఆ సీతారామ లక్ష్మణుల్ని ప్రేమార ఆశీర్వదించాడు దశరథ మహారాజు. ఆ రాముడు, లక్ష్మణుడు దశరథుడిని స్వర్గం నుంచి వస్తే చూసి అనేక విధాలుగా నమస్కారము చేశారు. ఎందుకంటే దశరథుడి అంత్యకాలంలో రాముడు లేడు కదా, సీతమ్మ లేదు, లక్ష్మణుడు లేడు కదా. అందుకని ఇప్పుడు ఆ స్వర్గం నుంచి వచ్చి వాళ్ళకి దర్శనాన్ని ప్రసాదించారు. ఈయన దర్శనాన్ని కూడా వారు చేసుకుని మరలా స్వర్గస్థుడయ్యాడు. తర్వాత విభీషణుడు లంకలో కొంతకాలం ఉండమని చెప్పి ప్రార్థన చేశాడు. ఇంకా ఇంద్రుడు వచ్చి అప్పటి వరకు యుద్ధములో నిహతులై పడిపోయినటువంటి రాక్ష వానరులందరినీ కూడా బ్రతికించేశాడండి ఇంద్రుడు తన దివ్యశక్తితో రామాజ్ఞ మేరకు అందరూ బ్రతికిపోయారు. ఈ లంకలో కొంతకాలము ఉండి నన్ను అనుగ్రహించి వెళ్ళమని విభీషణుడు ప్రార్థించాడు శ్రీరాముణ్ణి. లేదు లేదు, అక్కడ భరతుడికి ఇచ్చినటువంటి సమయం అయిపోతుంది, ఏమాత్రం ఆలస్యము చేసినా భరతుడు ప్రాయోప్రవేశం చేసుకుంటాడు అని గుర్తు చేశాడు. అమ్మో నిజమే నిజమే అని చెప్పి వాళ్ళందరూ కూడా అంగీకరించారు. అంటే ఎంత ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా రాముడు సర్వాన్ని ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తూనే ఉన్నాడు. చూడండి, ఎల్లప్పుడూ ఎరుక కలిగి ఉన్నాడు మాట శ్రీరాముడు. చెప్పాడు, ఆ పుష్పక విమానాన్ని తీసుకొని వచ్చాడండి ఆ యొక్క విభీషణుడు. తీసుకొని వచ్చి ఆ యొక్క సీతా రామ లక్ష్మణులిద్దరిని కూడా సారీ ఆ సీతారాములిద్దరిని కూడా ఆ మంచి బంగారపు సింహాసనం పెట్టి వాళ్ళిద్దరినీ అందులో కూర్చోబెట్టాడు. ఎంతో ఆనందపడ్డాడు. ఆ వానరులు, అక్కడ ఉన్నటువంటి రాక్షసులు అందరూ కూడా సీతారామ లక్ష్మణులు చూశారు. వీళ్ళందరూ కూడా మేము కూడా వస్తాం, మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థిస్తే కొంతమందిని రావడానికి అనుగ్రహించాడు. ఎవరిని? విభీషణుణ్ణి, సుగ్రీవుణ్ణి, ఆంజనేయుణ్ణి, జాంబవంతుణ్ణి, నలుడిని, నీలుడిని, కొంతమంది ముఖ్యుల్ని రావడానికి అనుమతించాడు. మిగతా వానరులందరినీ మీ మీ స్వస్థలాలకు వెళ్ళిపోండి అని చెప్పి అన్నాడు. వాళ్ళందరూ రాముణ్ణి సీతమ్మని వదిలిపెట్టి వెళ్ళలేక వెళ్ళలేక ఎంతో బాధపడుతూ బాధపడుతూ వాళ్ళు మేము వెళ్ళడానికి అంగీకరించారు. ఇంకా శ్రీరాముడు సరే బయలుదేరదామని చెప్పి అన్నాడు. అంటే ఇంకా వాయువేగముతో పుష్పక విమానం పైకి లేచింది. రివ్వుని వెళ్ళిపోతూ ఉంటే మధ్యలోనికి వెళ్ళిన తర్వాత ఆపాడు. ఆపి అక్కడి నుండి చూపిస్తాడు, చూడు సీత, ఆ పుష్పక విమానం నుండి చూపిస్తాడు, ఇక్కడే ఇంద్రజిత్తుని మన లక్ష్మణుడు సంహరించినటువంటి ప్రదేశం ఇది సీత అని చెప్పి అంటాడు. చూడండి ఎంత గౌరవిస్తాడో ఒక్కొక్కరిని చూడండి. ఆ లక్ష్మణుణ్ణి ఆ విధముగా గౌరవించాడు. రాముడి యొక్క అనుగ్రహము చేత లక్ష్మణుడు చంపాడు కదండి. కానీ ఇక్కడ సీతమ్మకి ఏమని చెబుతున్నాడు? మన లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించాడు ఇక్కడే సీత అంటాడు. ఇంకా అక్కడికి వస్తాడు, మన ఆంజనేయ స్వామి సకల వీరులందరూ కూడా సంహరించిన ప్రదేశం ఇదే అని చెప్పి అంటాడు. ఆ యొక్క సేతువును చూపిస్తాడు. చూడు, నిన్ను నన్ను కలపడానికి ఈ సమస్త వానరులు ఈ కొండల్ని బండలన్నీ కూడా మోసుకొని తీసుకుని వచ్చి మన ఇద్దరిని కలపడానికి ఈ సేతు నిర్మాణం చేశారు అని ఆ సేతువునంతా చూపించాడు. సీతమ్మ ఎంతో ఆనందపడిపోయిందండి ఆ సేతువును చూసి, ఎంత కష్టపడ్డారు మన కోసం అని వాళ్ళందరినీ ప్రేమారా ఆశీర్వదించింది. అక్కడి నుంచి బయలుదేరి సరాసరి మరలా యథావిధిగా భరద్వాజ ఆశ్రమానికి వచ్చింది పుష్పక విమానం. భరద్వాజుడు మరలా ప్రేమార ఆ యొక్క సీతారామ లక్ష్మణులకి స్వాగతం పలికి అనేక విధాలుగా వారికి చేయవలసినటువంటి ఆ యొక్క గౌరవ మర్యాదలన్నీ కూడా చేశాడు. అప్పుడు ఆంజనేయ స్వామిని పిలిచాడు. మరల పిలిచి శ్రీరాముడు అంటాడు, ఎంత నిశితముగా ఆలోచించవలసిన విషయాలంటే ఇదంతా ఏదో యుద్ధం అంటే యుద్ధం అనుకుంటాం, అక్కడ జాగ్రత్తగా ఆలోచించాలి మనము. ఆంజనేయ స్వామికి పిలిచి, హనుమ నువ్వు సరాసరి నంది గ్రామానికి వెళ్ళు.
వెళ్ళి భరతుడికి ఈ విషయాన్ని చెప్పు, నేను వస్తున్నాను, భరద్వాజ ఆశ్రమంలో ఉన్నానని చెప్పు. అప్పుడు భరతుడు మనస్సులో ఏముందో కనుక్కొని నాకు చెప్పు. పద్నాలుగు సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలన చేసిన తర్వాత ఒకవేళ భరతుడికి ఈ సింహాసనము నాకే కావాలి, రాముడికి ఇవ్వకూడదని కనుక అనిపిస్తే నేను మరి వెళ్ళే వెళ్ళనన్నాడండి శ్రీరాముడు. చూడండి ఎంత ఆలోచన చేశాడో చూడండి. అంటే ఎవరికైనా అంతే కదండి, ఒక ఐదేళ్ళు ముఖ్యమంత్రి పదవిలోనో లేకపోతే ఏవో పేర్లు వద్దులేండి, మళ్ళీ వీళ్ళంతా ధర్నాలు చేస్తే బాధ. ఏదో పదవిలో కూర్చుంటే ఈ కుర్చీ నాదే ఇంకెవడికి ఇవ్వనని చెప్పి ఎవరినైనా చంపేయడానికి సిద్ధపడిపోతున్నటువంటి రోజులు ఇవి. అటువంటి పరిస్థితుల్లో బాబు నువ్వు ఇది కట్ చేసి మళ్ళీ లేకపోతే నాకు తీసేస్తారు తాట. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ కుర్చీని ఎవరైనా వదులుతారా? అందుకని శ్రీరాముడు ఆ భరతుడిని భరతుడి యొక్క మనస్సులో ఏముందో తెలుసుకోమని పంపించారు. వెంటనే ఆంజనేయ స్వామి అందరూ ఆశ్చర్యపోయి సరే ఇంక నువ్వు చెప్పింది చెయ్యాలి కదని చెప్పి వెళ్ళాడండి. వెళ్ళి ఆ భరతుడిని కలుసుకుని శ్రీరాముడు రావణ సంహారం చేసి సీతమ్మతో వచ్చి భరద్వాజ ఆశ్రమంలో ఉన్నాడని చెప్పగానే ఇంకా భరతుడి యొక్క ఆనందానికి అవధులు లేవండి. ఇంకంతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి వెంటనే శత్రుఘ్నుడిని పిలిచి, నాయన మన అన్నయ్య గెలిచాడంట, వచ్చాడంట, సీతమ్మను తీసుకుని వచ్చాడు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయినంటే వచ్చేస్తానన్నాడు, మనం అందరం భరద్వాజ ఆశ్రమానికి వెళ్ళాలి, వెళ్ళి తల్లులకి ఈ విషయం చెప్పు, మనకు గురువులకి ఈ విషయం చెప్పు, పురోహితులకి ఈ విషయం చెప్పు అని అందరినీ అయోధ్యకు పంపించాడు. అయోధ్య పద్నాలుగు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది కదా. వెంటనే శత్రుఘ్నుడు అయోధ్యకు వచ్చాడు. వాళ్ళందరికీ ఈ విషయం చెబితే మరలా అయోధ్య అయోధ్య మొత్తం కూడా వచ్చేసిందండి. ఎక్కడికి? నందిగ్రామానికి వచ్చేసింది. ఈ విషయాన్ని రాముడికి చెప్పి రామచంద్ర ప్రభు భరతుడు మనస్సులో ఇసుమంతా కూడా అటువంటి ఆలోచన లేదు, నువ్వు ఎప్పుడు వస్తావా ఈ రాజ్యాన్ని నీకు అప్పగిద్దామని చెప్పి వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఇక్కడికి వచ్చేటంత వరకు కూడా భరతుడు ఉండేలాగా లేడు, అతనే ఇక్కడికి వచ్చేసేలాగా ఉన్నాడు అని చెబితే ఆ శ్రీరాముడు సీతమ్మ ఎంతో ఆనందపడి ఆ పుష్పక విమానములో రివ్వుమని వాయు వేగముతో ఆ భరతుడు ఉన్నటువంటి నంది గ్రామం దగ్గరలోనికి వచ్చారండి. అలా వస్తూ ఉంటే వాళ్ళని చూసి భరతుడు, కౌసల్య, సుమిత్ర, కైక, వశిష్ఠుడు అందరూ కూడా విపరీతమైనటువంటి ఆనందాన్ని పొందారు. క్రిందకు దిగాడు భరతుడు. పరుగు పరుగును వచ్చి శ్రీరాముడు పాదాల మీద పడి ఎంతో దుఃఖపడి ఆ రాముడు భరతుడిని లేవనెత్తి ప్రేమారా ముద్దులు పెట్టి ఆశీర్వదించి, నాయన ఇంకా ఎందుకు ఏడుస్తావు నాయన, నీకు చెప్పిన మాట ప్రకారంగా వచ్చేసాను కదా అని చెప్పంటే ఎంతో ఆనందాన్ని పొందారు అందరూ కూడా. ఆ తల్లులందరూ కూడా నమస్కారం చేశాడు. ఆ యొక్క సీతమ్మ వెళ్ళి అందరికీ నమస్కారం చేసింది. ఆ గురువులు, అయోధ్య ప్రజలు ఎంత ఆనందం పడ్డారంటే ఈ పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు దుఃఖంతోనే జీవించారండి. ఆ శ్రీరాముని చూడగానే విపరీతమైనటువంటి ఆనందాన్ని పొందారు. వెంటనే పాదుకులు తీసుకుని వచ్చి ఆ శ్రీరాముడికి పెట్టి ఆ రెండు పాదుకులు తొడిగేయడమాట భరతుడు. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి.
అలా చేసిన తర్వాత ఇప్పుడు శ్రీరాముడికి అయోధ్య నగరంలోనికి తీసుకొని వచ్చారు. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇప్పుడు పట్టాభిషేకము జరగాలి. ఇంకంతే, అన్ని చేశారు. వశిష్ఠ మహర్షి, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు అందరూ కలిసి అనేక నదీ జలాలను తెప్పించారు. అనేక దానాలు ధర్మాలు ఏమిటేమిటి చెయ్యాలో శాస్త్రోక్తముగా చెయ్యాల్సినటువంటివన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. గొప్ప రత్న సింహాసనాన్ని తీసుకొచ్చారు. బ్రహ్మదేవుడు స్వయంగా ఒక కిరీటాన్ని ఇచ్చాడు ఏదో పూర్వం. ఆ కిరీటాన్ని శ్రీరాముడి కోసం సిద్ధము చేశారు. వాయుదేవుడు ఒక పెద్ద బంగారు మాల, అంటే వంద పద్మాలు కలిగినటువంటి ఒక బంగారు మాలను తీసుకుని వాయుదేవుడు వచ్చి ఇచ్చాడు. ఆ రత్న సింహాసనం పైన సీతారాముల్ని కూర్చోబెట్టి అయోధ్య ప్రజలందరూ కూడా శాస్త్రోక్తముగా ఆ సీతారాములకి వశిష్ఠ మహర్షి యొక్క ఆధ్వర్యంలో పట్టాభిషేక మహోత్సవాన్ని అత్యంత కన్నులు పండువగా జరిపించారు. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణస్వామికి, ఆంజనేయ స్వామికి. ఇలా కన్నులు పండువగా ఆ పట్టాభిషేకాన్ని తిలకించారు. అప్పుడు వశిష్ఠుడు చెబుతాడు, ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఎన్నో రాజు, ఎంతవరకు ఎంతమంది రాజులు వచ్చారు, చిట్ట చివరిగా ఒక్కసారి మరలా రాముడి యొక్క వంశ వృక్షాన్ని చివరిగా ఒక్కసారి వశిష్ఠ మహర్షి చెప్పాడు. అది చెబుతాను, మీరందరూ కూడా శ్రద్ధగా విని తరించండి. తదనంతరము ఒక ఐదు నిమిషాలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. సార్ పిలవండి. జై బోలో శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణస్వామికి. వశిష్ఠుడు చెబుతారు, అవ్యక్తమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమునకి చతుర్ముఖ బ్రహ్మ జన్మించారు. బ్రహ్మ కుమారుడు మరీచి, మరీచి కుమారుడు కశ్యపుడు, కశ్యపుని కుమారుడు సూర్యుడు, సూర్యుడి కుమారుడు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువు కుమారుడు కుక్షి, కుక్షి కుమారుడు వికుక్షి, వికుక్షి కుమారుడు బాణుడు, బాణుడి కుమారుడు అనరణ్యుడు, అనరణ్యుడి కుమారుడు పృథువు, పృథువు కుమారుడు త్రిశంకుడు, త్రిశంకుని కుమారుడు దిందుమారుడు, దిందుమారుని కుమారుడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధి కుమారుడు భరతుడు, భరతుని కుమారుడు అసితుడు, అసితుని కుమారుడు సగరుడు, సగరుని కుమారుడు అసమంజసుడు, అసమంజసుని కుమారుడు అంశమంతుడు, అంశమంతుని కుమారుడు దిలీపుడు, దిలీపుని కుమారుడు భగీరథుడు, భగీరథుని కుమారుడు కకుత్సుడు, కకుత్సుని కుమారుడు రఘువు, రఘువు కుమారుడు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుని కుమారుడు శంకనుడు, శంకనుని కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుడి కుమారుడు అగ్నివర్యుడు, అగ్నివర్యుడు కుమారుడు శీఘ్రవేదుడు, శీఘ్రవేదుడు కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రశిష్యకుడు, ప్రశిష్యకుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నహుషుడు, నహుషుడి కుమారుడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుడి కుమారుడు అజమహారాజు, అజమహారాజు కుమారుడు దశరథ మహారాజు, ఆ దశరథ మహారాజు కుమారుడే ఈ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని చెప్పి చెప్పారండి. ఆ విధముగా శ్రీరామచంద్రమూర్తి ఎంతమంది ధర్మాత్ములందరూ కూడా ఈ కోసల దేశాన్ని పరిపాలన చేశారు. అటువంటి కోసల దేశానికి ఈనాడు శ్రీరాముడు మనందరి యొక్క పుణ్యాల పంట వల్ల, మనందరమే అనేక జన్మలలో చేసుకున్నటువంటి పుణ్య ఫలము చేత శ్రీరాముడు పట్టాభిషిక్తుడు అవుతున్నాడు, మనలందరినీ పరిపాలిస్తాడు. పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని పరిపాలన చేస్తాడు అని చెప్పి వశిష్ఠ మహర్షి చెబితే ఆంధ్ర కూడా జయ జయధ్వానాలు చేశారు. శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.